Hello guys, welcome back to our channel. Friends, మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, నేను ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అది అని చెప్పి, అది వచ్చింది. దాన్ని మొత్తం ఫిట్ చేయించాము, అంతా అయింది. ఇప్పుడు దాన్ని ఓపెన్ చేపి ఓపెన్ చేయించాను ఆల్రెడీ. ఇంకా స్టార్ట్ చేయాలి కాబట్టి మనం స్టార్ట్ చేద్దాం. ఈరోజు మంచి రోజు అంట, సో మమ్మీతో మనం చేపిద్దాం. నేను ఆ వీడియో కూడా తీస్తున్నా, చూద్దాం.
ఇది కాకుండా ఇక్కడ ఒక ట్యాప్ ఉంటుంది చూడండి, అది ఏం చేస్తుందంటే త్రీ డి
ఇదైతే ఎంత అంట, ఇది బాగుంది. ఇది వీడియో తీస్తా చేసుకుంటున్నాను. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్ చెప్పాను కదా నేను సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పి, ఇదన్నమాట ఇదన్నమాట ఫ్రెండ్స్.
ఏంటి ఇది ఇంత పెద్దగా ఉంది? ఏంటి ఇది ఇంత పెద్దగా ఉంది?
ఓహో మీరా,
ఏంది అది వాషింగ్ మిషనా?
ఓహో మీరా,
ఏంది అది వాషింగ్ మిషనా?
ఏది కల్లా నెమ్మటి గుర్తుపట్టినవారా నువ్వు?
కంగ్రాచులేషన్స్.
ఏంది?
ఏమనుకున్నావు చూడాని? ఇది చూడు ఒకసారి చెప్పు, ఏమనుకుంటున్నావు?
ఇదా?
ఏది?
బట్టలు బట్టలు.
ఫ్రెండ్స్ తీసుకొచ్చి త్రీ డేస్ అయిపోయింది. ఇంకా ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. ఇంతవరకు మేము చూడలేదు, మా డాడీ వచ్చారు చూడడానికి.
అది
కట్ చేయననే చెప్తున్నా.
అది ఒకటి దీకా వస్తుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నాం, అసలు అది ఎలా ఉందో నాకు మాత్రమే తెలుసు, కానీ కొత్తది తెలీదు నాకు కూడా ఎట్లుందో.
ఎందుకు అనుకున్నాను?
చెప్తుంటా.
ఎందుకు నాకు ఇస్తే ఇది ఖరాబ్ కావాలి, ఇది ఖరాబ్ కావాలి. మంచిగా వచ్చింది మళ్ళీ
మధ్యాహ్నం
ఏ యా చూడండి,
ఉండను ఉండను.
ఏంది ఇది?
ఏడు తీసేయాలి, నా కాటన్లో పెట్టి పెట్టాలి మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, ఇది అన్నమాట ఇలా ఉంది.
బొచ్చ బోస బొచ్చ బోస బొచ్చ.
ఏంటిది
ఏంది బొచ్చు అంటే నువ్వు బోసం ఎక్కువ చేయాలి బట్టలు ఇల్లు
ఎట్లుంది మామే?
బాగుంది.
డాడీ ఎట్లుంది?
ఎట్లా చేయాలి? అత్త అత్త
హే చెప్పు నీ అమ్మ, నాకు
ఎట్లుంది
ఎట్లుంటుంది?
ఇదే అమ్మా.
బాగానే ఉంటుంది.
బాగుందా?
తీయండి ఇది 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 తీసి ఇది ఓపెన్ చేసి చూడండి లోపల ఎట్లుందో. ఫోన్ ఇదే
తెలియదు.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఓపెన్ అయితే చేశారు, ఇంకా మొత్తం తీయాలి. తీయమమ్మ అది ఒకసారి.
ఉండండి, వాళ్ళు వచ్చినాక షెడ్ చేసేటప్పుడు తీస్తారు.
ఫ్రెండ్స్ ఫోర్ డేస్ తర్వాత వాషింగ్ మిషన్ టెక్నీషియన్ వచ్చారనమాట.
ఓకే, మీకు సింపుల్గా డైలీ చేసుకునేది చెప్తానండి మీకు. ఇదిగో ఈ చివర లిక్విడ్ వేసుకోండి.
ఇప్పుడు చేయాలా?
కంఫర్ట్ ఏదంటే కంఫర్ట్ మధ్యలో వేసుకోండి. ఈ చివర డ్రమ్ క్లీనింగ్ పౌడర్, ఇది మంత్లీ వన్స్ రెండు నెలకోసారి రెండు నెలకోసారి.
ఫ్రెండ్స్ మనకు పూజ కావాల్సినవి ఇవి అన్నమాట. సో ఇదన్నమాట. మమ్మీ అయితే రెడీ ఉంది. మనం ఎక్కడికి వెళ్తున్నామో ఇప్పుడు చూపిస్తా. ఇది కిచెన్ కదా, కిచెన్ నుంచి సో ఇదన్నమాట. సో మనకి ఇక్కడైతే వీడియో తీయడానికి అవ్వదు, దీనికి మనం కవర్ వేసేసాం అనమాట.
ఫ్రెండ్స్, పసుపు కుంకుమ అయిపోయింది.
తీసుకుంటారు.
మొక్కు. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట అయిపోయింది. చూడండి ఒకసారి, నేను కింద నుంచి చూపిస్తాను మొత్తం. ఇదే అనమాట నేను ఇంట్లో తీసుకొచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే అనమాట మా గిఫ్ట్, మా నేను తీసుకొచ్చిన సర్ప్రైజ్. సో మామే ఓపెనింగ్ అయిపోయింది. ఆ గిఫ్ట్ అది సర్ప్రైజ్ అయినవా, నువ్వు ఫీల్ అయినావా? చూడగానే ఏమనిపించింది నీకు?
ఏమనిపించారు, బట్టలు ఉతుకు బాధ తప్పింది, బట్టలు ఉతుకు బాధ తప్పింది, బట్టలు ఉతుకు బాధ వదిలిపోయింది అనిపించింది.
ఇంకా
కానీ అది వాడటం కొంచెం టెన్షన్గా ఉంది.
టెన్షన్ ఏం లేదు, జాగ్రత్తగా వాడు, ఏం కాదు. నేను కూడా ఉంటాం. చూపిస్తా చూపిస్తా అసలైతే నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, ఆయన టెక్నీషియనే మాకు చెప్పారు అది ఎలా యూజ్ చేయాలి, ఎన్ని కేజీస్ వేయాలి ఏంటి అనేది. అది కూడా వీడియో తీసా, అది కూడా పెడతా. మా మమ్మీకి అయితే నేను సర్ప్రైజ్ చేయాలి, ఆమెకి ఒక పెద్ద, అది ఎవరికైనా చాలా పెద్ద పనే. మా ఇంట్లో ఉంది ఆల్రెడీ, కాకపోతే అది ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అయిపోయి కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయింది కదా.
టూ ఇయర్స్ అయింది ఫ్రెండ్స్, అందుకోసమే ఇబ్బంది పడుతుంది. టూ డేస్కి ఒకసారి అయినా ఉతకరా ఉతకాలంటే చాలా ఎక్కువ పడతాయి కదా. మేము ఉన్నది ఫైవ్ మెంబర్స్, సో ఉతకలేకపోతున్నాం. మా మమ్మీ కాదు నేను ఉతుకుతా, నాకు కూడా కష్టంగానే ఉంటుంది. ఆఫీస్కి వెళ్తుంటా, మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పొద్దున లేచి చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. నాకంటే ముఖ్యంగా ఫస్ట్ మా మమ్మీకి తీసుకురావాలి అని చెప్పా. నేను తీసుకురావాలి ఎలా అయినా అనుకున్నా, తెచ్చిన.
హ్యాపీగా ఉంది.
సో ఇదనమాట ఫ్రెండ్స్. తీసుకొచ్చి ఇప్పటికీ ఫోర్ డేస్ అమ్మా, ఫోర్ డేస్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఆ.
కాకపోతే టెక్నీషియన్స్ ఈరోజు వస్తున్నాం రేపు వస్తున్నాం అని టూ డేస్ టెక్నీషియన్స్ వల్ల లేట్ అయిందనమాట. అందుకోసమే ఈరోజు వచ్చారు. ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే అంటే ఎలాగైనా మంచి రోజే కాబట్టి ఇంకా మా అక్కకు అడిగినాం, మా డాడీని కూడా అడిగాం, వాళ్ళు మంచిదే చేసుకోండి అని చెప్పారు. అందుకోసమే మేము అక్కడ వాషింగ్ మిషన్ దగ్గర చిన్న పూజ అనమాట, దండం పెట్టుకొని ఎలాంటి ప్రమాదం జరగకుండా మంచిగా ఉండాలి, అలాంటి ఇంకా మేము ఎన్నో కొనుక్కోవాలి,
ఎవరైనా కొత్త వస్తువు అంటే మనం ఓపెన్ చేసేటప్పుడు ఏదో మన సాంప్రదాయబద్ధంగా మనం చేస్తాం కదా అది.
మన తృప్తి. సో ఇదనమాట ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కొనుక్కున్నా మీరు కూడా తీసుకోండి, అది చాలా మంది. సో మేము కొబ్బరికాయ కొట్టేసాం, అగరబత్తులు, పూలు, పసుపు, కుంకుమ, ఇంకంతే.
పసుపు కుంకుమ.
ఇప్పుడు అయితే ఇంకా బట్టలు కూడా ఇప్పుడే వేసేద్దాం అనుకుంటున్నాం. ఈవినింగ్ అయిపోయింది ఆల్మోస్ట్. బట్టలు వేసి ఫస్ట్ టైం కదా, మా మమ్మీకి ఒకసారి చూపిస్తా. ఇంకా రేపు ఈ రోజు వేస్తే రేపటికి ఉండ కాబట్టి ఎల్లుండి నుంచి ఆమె పని ఆమె చేసుకుంటుంది. నన్ను కూడా ఊరికే ఇబ్బంది పెట్టదు ఫ్రెండ్స్, నన్ను కూడా ఊరికే ఇబ్బంది పెట్టదు ఫ్రెండ్స్.
ముందు ముందు ఈమెకి ఇబ్బంది, పెద్ద ఇబ్బంది తప్పింది.
సో అదనమాట ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మమ్మీ నీకు ఎట్లుంది?
నాకు కూడా హ్యాపీగానే ఉంది.
అదే మరి. ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తాం మనం ఇప్పుడైతే బట్టలు వేద్దాం, చూద్దాం.
తీసేస్తాం ఫ్రెండ్స్, బట్టలు వేద్దాం. ఇంకే కొబ్బరికాయ తీస్తాం.
ఇంకా మేము బట్టలు వేస్తున్నాం కదా ఫ్రెండ్స్, అందుకోసం తీసేస్తున్నాం అనమాట. సో ఓపెనింగ్ ఇదనమాట. ఫ్రెండ్స్ ఇది మాకు కంపెనీ వాళ్ళే ఇచ్చారనమాట, అంటే ఫ్రీగా ఏం కాదు. చేతి కంపెనీ ఏ సేమ్ ఈ లిక్విడ్ ఇచ్చారు. ఇదైతే అన్నిటికంటే చాలా బాగా మంచిది అని చెప్పారనమాట. సో స్మెల్ బాగా వస్తుంది. ఫోర్ అన్నారు కదా, two three four, mix load start. So on అయిపోయింది ఫ్రెండ్స్, మా మమ్మీ ఆన్ చేసి.